నమస్తే అండి. ఎలా ఉన్నారంతా? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు అటుకులతో రెండు రకాలు స్నాక్స్ పిల్లలకి సిరుతిళ్ళు చేసి పెట్టుకుంటూ ఉంటాం. ఈవినింగ్ టైము, సాయంకాలం పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఏదో ఒకటి చేయాలి, అబడదబడమంటూ చెయ్యాలి, ఇబ్బంది పడి చెయ్యాలి, కష్టపడి కూడా చెయ్యాలి. అలా చేసినప్పుడు నూనెతో దేవి వంటలు కూడా, నూనెలో దేవి వంటలు కూడా చేసి పెడుతూ ఉంటాం. అది అంతగా మంచిది కాదు కదా. అంతకీ మనకి ఎంత పనుండి అవ్వట్లేదు, చేయలేమంటే మరి వచ్చేటప్పుడు మరి మళ్ళీ వచ్చి పిల్లలు వచ్చిన తర్వాత వెళ్ళి కొనుక్కుని తెచ్చి మరీ పెడుతూ ఉంటాం. మరి పిల్లలకి ఏదో సిరితిళ్ళు పెట్టాలి కదా. ఈవినింగ్ టైము స్కూల్ నుంచి వచ్చేటప్పటికి తప్పనిసరిగా మనం కొనైనా పెట్టాలి, ఇంట్లో చేసైనా పెట్టాలి కదా. అస్తమానం నూనెలో దేవుతారు కదా, ఆ ఐటెం కన్నా మనం ఇలాంటివి కూడా అప్పుడప్పుడు చేసుకుంటూ ఉండాలి. ఇది మంచి హెల్దీ ఫుడ్. ఏంటా అనుకుంటున్నారా? నేనైతే మా పిల్లలకి చేసి పెట్టేదాన్నండి. మీరు కూడా చక్కగా చేసి పెట్టుకుందరు కానీ పెద్ద పని కాదు. ఒక 10 నిమిషాలు మనం శ్రద్ధ పెడితే రెండు రకాల ఐటెం అయిపోతుంది. ఒకే ఐటెం అయితే ఒక 5 నిమిషాలు కూడా పట్టదండి, అలా అయిపోతుంది. అటుకులు అనేది మళ్ళా మళ్ళీ ఉడికించవలసిన పని ఉండదు. మనకు అటుకులు రెడీగా ఉన్నాయి అనుకోండి, చక్కగా రెండు ఐటెం మీకు చేసి చూపిస్తాను. ఒకటి అటుకులు పులిహార, రెండు అటుకులు బెల్లం చక్కగా చూపిస్తానే. ఇప్పుడు ఈ అటుకులు అయితే నేను ఈ గిన్నెలో వేసేసాను కదా, ఈ నీళ్ళు వేసేసి కడిగేస్తాను. కడిగేస్తే కొంచెం పులిహార, కొంచెం మనకి అటుకులు బెల్లం గబ్బరి తురుము వేసి మరీ చేస్తానండి, చాలా బాగుంటుందన్నమాట. ఈ నీళ్ళు వంచేసి మళ్ళీ మీకు నేను చూపిస్తాను. స్టవ్ వెలిగించానండి, పాన్ పెట్టుకున్నాను కదా, ఇది వీటెక్కింది. చక్కగా కొంచెం నెయ్యి వేస్తున్నానండి, కొద్దిగా ఒక స్పూన్ నెయ్యి చాలు. ఇప్పుడు ఈ నెయ్యి వీటెక్కేటప్పటికి ఇందులో పోపులు వేసుకుందాం. చక్కగా ఏ పోపు ఎలా వేస్తానో చూపిస్తాను. ఇది అటుకుల పులిహోర చాలా బాగుంటుందండి. మరి అందరూ తీపి ఇష్టంగా తినరు కదా, కొంచెం కారం కారంగా కావాలి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇలాగా అటుకుల పులిహోర చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈ నెయ్యి వీటెక్కింది కదా, శనగపప్పు, నల్ల మినపప్పు, ఆవాలు. మనం పులిహోర పోపు ఎలాగా సేమ్ టు సేమ్, కాకపోతే చింతపండు పులుపు వేసుకుంటే ఒక రకంగా, నిమ్మకాయ పులుపుతో ఒక రకంగా కూడా ఉంటుంది. ఇంకో రకంగా కూడా చేస్తారు, అది కూడా మీకు నేను చేసి చూపిస్తాను. కానీ ఈ అటుకుల పులిహోరలో నేను ఉల్లిపాయ వేస్తానండి, కట్ చేసిన ఉల్లిపాయ వేస్తాను. ఆ పులిహోరలో ఆ ఉల్లిపాయ తినేటప్పుడు చాలా బాగుంటుందన్నమాట. నేనైతే కొంచెం లెమన్ చెక్క ఒకటి పిండుతానండి. ఇప్పుడు చక్కగా మరి మనదైతే కళ్ళు వాడతానండి నేను, అందుకు కొంచెం నలుపుకోవాల్సి వస్తుంది చక్కగా. మరి ఆ కళ్ళుప్పు కూడా మనకి సాల్ట్ అనేది ఎలా చేసుకుంటానో కూడా పెడతానండి ఒకసారి. ఎందుకంటే మనకి కళ్ళుప్పు వాడటం చాలా మంచిది ఆరోగ్యానికి. ఎందుకంటే నేను చాలా రకాల వాడానండి బీపీ కంట్రోల్ అవుతుందని, కానీ అప్పుడెప్పుడు తగ్గలేదు. కానీ మామూలు ఎప్పుడు నార్మల్గా కళ్ళుప్పు వాడటం మానేసిందని మొదలు పెట్టేశాను. మరి బీపీ అనేది కంట్రోల్ అవుతుంది. చెప్పాలంటే ఇదే మంచిది మనకి. ఇప్పుడు ఒక ఎండుమిర్చి తుంచుకున్నదండి, కొంచెమే కదా, పెద్ద కాదు, ఇద్దరు మనుషులు తినేటట్టు. అదే ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, అలా కొంచెం పెట్టేసిన కొద్ది మిగిలితే ఎలానా తింటాం, అందుకే ఎక్కువ చేసేయం కదా. మరి 1 కిలో అటుకులు తెచ్చుకున్నారనుకోండి, మరి ఎవరన్నా ఇంట్లో ఇంకా తినేవారు ఉన్నారంటే అలాంటప్పుడు కిలో అటుకులు కూడా 5 సార్లు చేసుకోవచ్చు. ఎంతంత తినేరు పిల్లలు, అంత తింటారు కదా. అలాంటప్పుడు 5 సార్లు చేసుకోవచ్చండి, చక్కగా చేసుకోవచ్చు. అంటే చాలా సులువు. ఏముంది, అటుకులు నీటిలో పోసేసాం కదా, నీళ్ళు వంచేసాం కదా, పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పోపు ఎగుతుంది కదా, తర్వాత వేసేది చూస్తారా మీకే తెలిసిపోద్ది. అవును, ఒక 5 నిమిషాలు అయిపోతుందని. మరి ఇంకో ఐటెం అంతకన్నా తొందరగా అయిపోతుంది. ఇంట్లో అయితే కరివేపాకు వేసేస్తున్నానండి, చక్కగా వేసేసాను కదా. ఇప్పుడు ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ ఒకటి, అలాగే 2 పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. అంటే మనం పులిహోరలో పచ్చిమిర్చి కూడా వేసుకుంటాం కదా. ఈ ఉల్లిపాయ వేగిన తర్వాత చూపిస్తాను. మరి పులిహోర అంటే పచ్చగా ఉంటుంది కదా, మరి అలా ఉండాలి అంటే పసుపు వేయాలి కదా, తప్పనిసరిగా వేసానండి. ఇప్పుడు కళ్ళుప్పు కొంచెం నలిపేసుకున్నాను, ఆ ఉప్పు కూడా వేసేస్తున్నాను. అప్పుడు తొందరగా ఈ పోపు అనేది మగ్గుతుంది అనమాట. ఉప్పు వేసేటప్పటికి చక్కగా ఇది వేగుతుంది కదా, అటుకులు నానిపోయినాయేమో చూసుకుందాం. ఇప్పుడైతే పోపు వేగిపోయిందండి. మరి అటుకుల్లో నీళ్లు పోసుకుని చక్కగా కడిగేసి ఉంచేసాం కదా, ఇలాగ నానిపోయినాయి. ఇప్పుడు అటుకులు ఎలా తినే వరకు అలా తినాలి అని చెబుతున్నానండి నేను కూడా. ఈ ఉందనుకోండి చాలా రకాలుగా చేస్తున్నారు, కానీ అన్ని రకాల అవసరం లేదండి. అటుకులు తడుపుకుని మనం ఇలా చాలా రకాలు చేసుకోవచ్చు. నేనైతే స్టవ్ ఆపేస్తున్నానండి. ఇప్పుడు ఈ పులిహోరలో నిమ్మకాయ పిండి వేసుకుంటే పులిహోర అయిపోయింది చక్కగా. ఈ అటుకులకి ఒక్క లెమన్ చాలండి. ఇలా ఎంత చేయి పెడుతుందంటే చూసారా గింజలు, ఆ గింజలు పడకూడదు కదా మరి, అందుకు చక్కగా ఒక్క లెమన్ చాలు, ఎక్కువ అక్కర్లే. పులుపు బాగా కావాలనుకుంటే కొంచెం పడుతుంది తప్ప కాయ కాయ పట్టదండి. చక్కగా చూసారా, ఇంతేనండి అటుకుల పులిహోర అయిపోయింది కదా. మరి ఇంకొకటి చూపించాలి కదా మీకు, స్వీటు. ఇదే హాట్ అయిపోయింది, స్వీటు చూపిస్తాను. చక్కగా కలిసిపోయిందండి. ఇప్పుడు ఈ తడుపుకున్న అటుకులు మరి కొంచెం మనం పులిహోర చేసుకున్నాం కదా, ఇంకో కొంచెం ఉన్నాయి కదా, ఇందులో బెల్లం కూరేస్తున్నానండి. ఇది తురుముకున్న బెల్లం పడిపోతుందిలేండి. చక్కగా ఇలా చేసుకుని పెట్టారనుకోండి చాలా బాగుంటాయి అన్నమాట ఇవి. ఇది కొబ్బరి తురుము.
సరిపోతుందండి. ఇలా చేస్తే మరి గుళ్ళో ప్రసాదాలు ఇదే పెడతారండి. ఇలాగా తడిపేసిన అటుకుల్లో బెల్లం కలిపి కొబ్బరి తురుము కలిపి చక్కగా ప్రసాదాలు పంచి పెడతారు. గుళ్ళో ప్రసాదాలు పెడుతూ ఉంటారు కదా సందర్భాలను బట్టి, అప్పుడు ఎంతో ఇష్టంగా తింటారండి అందరూ. మరి పిల్లలకు కూడా ఇలాగా మరి బెల్లం పెట్టాలి కదా, మంచిది కదా. తర్వాత కొబ్బరి కూడా మంచిది పిల్లలకి పెట్టొచ్చు. తర్వాత ఏమో అటుకులు అనేది మనకి ఏ కల్తీ లేనిది కదా, ఏ కల్తీ ఏమీ లేకుండా చక్కగా అటుకులు ధాన్యంతో చేసినవి అన్నమాట. మరి ఇలా చేసి కొంచెం వచ్చిన తర్వాత వాళ్ళకి స్కూల్ నుంచి ఇలాగ గిన్నెలో వేసి ఇలాగా చిన్న స్పూన్ వేసి ఇచ్చారనుకోండి, చక్కగా తింటారు. మళ్ళీ వేయమని అడుగుతారన్నమాట. అలాగా పెట్టుకోవాలి పిల్లలకి. మరి ఇది మంచి హెల్దీ ఫుడ్ కదా, అవస్థ పడిపోయి ఇది ఏమన్నా పునుకులు వేసి వేద్దామా, బజ్జీలు వేద్దామా, లేదా పకోడీలు వేద్దామా, ఏమన్నా వడలు వేద్దామా, లేదా కొని పెడదామా, రోజు ఏదో ఒకటి కనీసం బిస్కెట్ల ప్యాకెట్ అయినా కూడా మరి పిల్లలకి మనం పెట్టి మరి కొని ఇచ్చి స్కూల్లో లేదా ఇంటి దగ్గరైనా పెడతాం కదా. మరి అలాంటప్పుడు నేను మీకు రెండు ఐటమ్ చేసి చూపించానే కానీ ఒక ఐటెం చేసుకుని పెట్టేసుకోవచ్చు. ఈ బెల్లం అటుకులు పెట్టారనుకోండి స్నాక్స్ చాలు తినేస్తారు పిల్లలు. ఒక రోజు ఒకటి, ఒక రోజు ఒకటి చేయొచ్చు. ఇప్పుడు ఈ అటుకులు ఇలా ఉన్నాయి కదా, ఇవి మళ్ళీ మనం టీ తాగేవాళ్ళు ఉంటారు కదా, ఇష్టాన్ని బట్టి ఆ టీలో వేసుకుని తాగుతారండి. చాలా బాగుంటుంది, పరమాన్నంలా ఉంటుంది అన్నమాట. అంటే అనుభవం ఉన్నదాన్నండి చెబుతున్నాను. ఇదిగోనండి అటుకులు పులిహోర రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇలా ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా వెంటనే కలిపేసింది ప్లేట్లో పెట్టుకుని తింటే కరకరలాడుతూ ఈ పోపులు చాలా బాగుంటుందండి, చక్కగా ఉంటుంది. ఇంకొంచెం పెట్టమని తింటారు. ఒకసారి స్వీట్, ఒకసారి ఎంత స్వీట్ ఇష్టమైనప్పటికీ కూడా ఒకసారి అది ఒకసారి ఇది చేసి పెట్టుకుంటాం వల్ల పిల్లలకి హెల్త్కి అయితే చాలా మంచిదండి. మంచి ఫుడ్డు ఇది, తొందరగా అయిపోతుంది, చక్కగా తింటారు ఇష్టంగా. అది చెప్పాలన్నదేనండి. చూసారు కదా, ఇప్పుడు ప్లేట్లో పెట్టి చూపిస్తాను మీకు. చూసారా, చక్కగా రెండు రకాల సిరితిళ్ళు తయారైపోయినాయి పిల్లల కోసం. అని పిల్లల కోసమని కాదండి, ఎవరన్నా అతిథులు వచ్చారనుకోండి, మనం ఏదో టిఫిన్ పెట్టాలనుకుంటున్నాం, ఏది ఏమీ లేదు అంటే అటుకులు ఉన్నాయనుకోండి, ఏమీ లేదు, చక్కగా ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి కట్ చేసుకోవటం, ఒక ఎండుమిరపకాయ తుంచుకోవటం, మినపసెక్కు, అలానే శనగపప్పు, కొంచెం ఆవాలు. అవి వేగిన తర్వాత ఈ అటుకులు తడిపి పెట్టుకున్నాయి పక్కన పెట్టుకుంటాం కదా, వేసేయడం ఉంటే ఒక నిమ్మకాయ పిండండి, లేదు అంటే ఒక నిమ్మకాయ చెక్కంతా చింతపండు రసం అయినా వేసేసి ఆ రసం దగ్గర పడ్డాక తగినంత ఉప్పు వేస్తారు కదా, ఇలా అటుకులు కలిపేసారనుకోండి, మరి అటుకులు పులిహోర చాలా బాగుంటుంది. గుళ్ళో ప్రసాదం ఇదే కాదండి, ఇలా కూడా పెడతారు, అటుకులు పులిహోర కూడా పెడతారు చక్కగా. మరి చిన్నప్పుడైతే ఈ ప్రసాదాల కోసం గుడి దగ్గరికి తొందరగా వెళ్ళిపోయేవాళ్ళు. అవన్నీ గుర్తుకొస్తాయండి ఇలాగా చూసినప్పుడు.
అలానే మా పిల్లల కోసం కూడా నేను ఇలాగా చేసేదాన్ని. మరి తమ్ముడు ఆడించి తీసుకొచ్చేవాడు, అలాగని అక్క కూడా ఆడించి పంపేది. పిల్లలు ఉన్నారు కదా అని ఎక్కువ ఆడించంటే మరి అది సంవత్సరానికి ఒకసారి అటుకులు మిల్లు పెట్టి పంట వచ్చినప్పుడు కొత్త కొత్త ధాన్యంతో అటుకులు ఆడించుకుంటారన్నమాట. ఇప్పుడు ఏ నిత్యం ఎక్కడ ఎప్పుడు దొరుకుతున్నాయి అనుకోండి. ఇదైతే కల్తీ లేని ఫుడ్ కాబట్టి ఇలా కూడా అప్పుడప్పుడు చేసి పెట్టుకోండి. మనం ఖరీదైనవి పెడితే ఆరోగ్యం వస్తుందని కాదండి, ఇలాంటివి పెడితే గొప్ప ఆరోగ్యం అని నేను చెబుతాను. మరి దీన్ని కూడా ఎవరో <clears throat> నన్ను ఏమీ అనొద్దు సుమండి, మరి చెప్పిందే చెబుతున్నారని అని అంటున్నారు. మరి వంకాయ గుత్తొంకాయ కూరకి ఏదో పాట పాడానని ఇంకో చాలు మూసుకో అనేదో <laughs> మాట్లాడారంట. మరి పిల్లలైతేనే మాట్లాడతారులేండి, పెద్దవాళ్ళు అలా మాట్లాడలేరు. ఎందుకంటే <clears throat> కష్టం విలువ తెలిసిన వారు ఒకరి కష్టాన్ని ఏళన చేయరండి. పిల్లలైతేనే అలా అంటారు. ఎందుకంటే పెంపకం అలానా అని తల్లిదండ్రులను కూడా అనవలసి వస్తుంది. ఇప్పుడు నన్ను అన్నారు అని నేను బాధపడినా పెద్దవాళ్ళం కాబట్టి అలా అనకూడదు ఎవరినైనా సరే. పాట పాడుతుంటే సార్లే ఇంకా మూసుకో అని ఏదో పెట్టారంట కామెంటు. అది నాకు మా మనవరాలు అయితే చదివి వినిపిస్తుంది. అంటే పెద్దవారు చిన్నవారు అని ఉండదండి, అనాలనుకున్నవారు ఎవరినైనా అంటారన్నమాట. వాళ్ళ మనస్తత్వం అలాంటిది, వారి పెంపకం అలాంటిది అనటానికి తల్లిదండ్రులు మీరు ఇలా చెయ్యండి అని చెప్పరు కదండి. మనం తల్లిదండ్రుల్ని నిందించవలసి వస్తుంది మాట పడ్డప్పుడు. కానీ ఒక్కొక్కరు అలా మాట్లాడతారండి. ఇష్టమైతే చూడాలి, కష్టమైతే మానేయాలి. ఒకరికి నచ్చొచ్చు, ఒకరికి నచ్చకపోవచ్చు. నేను 10 వీడియోలు పెడతాను, 10 కూడా నచ్చేయాలని 10 చూసేయాలని నేను అనుకోనండి. ఎందుకంటే నాకు తెలుసు అందరూ చాలామంది బోల్డు మంది కష్టపడుతున్నారు, నాకన్నా ఎక్కువ బాగా చేసి కష్టపడే వాళ్ళు కూడా ఉన్నారు. అది కష్టం చూసిన వారు ఎవ్వరో గుండె బాధ ఇంకో గుండెకు తెలుస్తుందట అనరండి. ఇష్టం లేదు మానేయండి, ఒకరిని నిందించొద్దు. దానివల్ల అలా బాధపడ్డారనుకోండి మనకి ఏమొస్తుంది? పాపం వస్తుంది. అది ఎలా వస్తుందో మనకు తెలుసా? ఎలా వస్తుంది అంటే మీరు వింటారా? వినరు. కానీ పెద్ద చిన్న ఎవరా ఏంటా అని ఆలోచించి మాట్లాడాలి. సరేనండి, నాకు తెలిసింది చెప్పాలి. ఎవరు ఆరోగ్యం అన్నా మరి ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ఎవరి ఆరోగ్యం అన్నా బాగా ఉండాలని మరి కోరుకునే దానిలో నేను ఒకదాన్ని. నా పిల్లలు ఎలాగా ఆరోగ్యంగా ఉన్నారో నేను చూసుకున్నప్పటి నుంచి ఇప్పుడు వరకు అలాగా మీరందరూ చేసుకోవాలి. అదే ఆరోగ్యం ఆ పరమేశ్వరుడు మీకు ఇవ్వాలని నా కోరిక. అదేనండి, మీరు ఖరీదైనవి కాదండి, ఇలాంటివి చేసుకోవటంలో చాలా ఆరోగ్యం ఉన్నదని చెప్పాను. అంటే మా ఇంట్లోనే ఉన్నారండి, ఖరీదైన ఆర్డర్లు పెట్టి మరి ఖర్చు పెట్టేవారు. అందుకు కూడా నేను చెబుతున్నాను, అందుకు కూడా నేను చెప్పవలసి వచ్చింది. చూసారు కదా, నచ్చిందా మరి? మరి అమ్మనో అమ్మమ్మనో బాధపడేలాగా ఎవరో మాట్లాడొద్దు. నచ్చితే చూడండి, నచ్చకపోతే మానేయండి. దీనివల్ల కుదరదు మీరు చూడరని ఎవరు డిమాండ్ చేయరు. మీకు నచ్చితేనే చూడండి, సరేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.